హాయ్ అండి. సమోసాలంటే అందరం ఇష్టపడుతుంటాం కదండి, కానీ చేయాలంటేనే కష్టంగా ఉంటుంది కదా. ఒకసారి నేను అమెజాన్లో చూసేసరికి సమోసా మౌల్డ్ అని కాస్ట్ అయితే తక్కువ అనిపించి తీసుకున్నాను. సమోసాలు సూపర్గా వచ్చాయి కనుక ఇవాళ వీడియోలో మీకు రెసిపీ అని షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఒకేసారి మనం 24 సమోసాలు ఇంటిల్లిపాదికి తయారు చేయొచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవ్వ వేసి, కొంచెం తగినంతగా ఉప్పు, అంతేకాకుండా కొంచెం షుగర్ వేసి, తగినంత ఆయిల్ వేసి, ఇంకా చూసుకునేసి నీళ్లు కలుపుకునేసి గట్టిగా ఉండేటట్టుగా పిండిని అనేది కలుపుకొని కొంచెం ఆయిల్ వేసి కనీసం 20 నిమిషాలన్నా పిండిని నానబెట్టాలండి. ఇంకా ఇక్కడ పిండి నానే లోపల స్టఫింగ్ కోసం నేనైతే ఆనియన్ సమోసా చేస్తున్నాను కదా, తగిన ఆనియన్స్ ఇలా కట్ చేసుకునేసి అందులో ఉప్పు, కారము, పసుపు, తర్వాత కొంచెంగా ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేశాను. ఇంకా పిండి నానిందండి. అంత లోపల ఇదిగోండి సమోసా మేకర్కు కొంచెం అలా గోధుమ పిండి అనేది వేసిన తర్వాత పిండిని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకునేసి ఇలా పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా తిక్కుకొనేసి ఇదిగోండి కొంచెం పెద్దగా తిక్కాలన్నమాట. తర్వాత మన సమోసా మేకర్ పైన ఇలా పెట్టేసి ఇంకా ముందుగానే స్టఫింగ్ మనము ఆనియన్స్ అది కట్ చేసి పెట్టేసాం కదండి, అంతా మిక్స్ చేసుకునేదంతా ఇలా సమోసాలు ఎక్కడెక్కడ హోల్స్ లెక్క ఉన్నాయి అంతలో వేసేసుకోవాలండి. విత్ ఇన్ మినిట్స్ లోపల అంతా ఒక మినిట్ లోపల 24 సమోసాలు అనేది మనం తయారు చేయొచ్చు. ఇంటిల్లి పాదికి చాలా ఇష్టంగా ఉంటుంది కదండి సమోసాలు అనేసరికి. ఆనియన్ సమోసా, ఆలు సమోసా, రకరకాలుగా మనం పనీర్ సమోసా కూడా ప్రిపేర్ చేస్తుంటారు. అలా ఎన్ని రకాల సమోసాలు అయినా కానీ మనం టెన్షన్ పడకుండా హ్యాపీగా విత్ ఇన్ మినిట్స్ లోపల తయారు చేయొచ్చండి. ఇదిగోండి ఇలాంటి ఒక సమోసా మేకర్ ఉంటే నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయిందండి. కాస్ట్ కూడా 300 నుంచి 400 లోపాటమే పడింది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను చాలాసార్లు యూజ్ చేశాను కనుక ఇవాళ వీడియోలో మీతో షేర్ చేశాను. ఇదిగోండి సమోసాలు రెడీ అయిపోయి అందులోకి కొంచెం పచ్చిమిర్చి కాంబినేషన్గా సూపర్గా ఉంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. నేను చెప్పిన కొలతలతో కొంచెం పిండి అనేది కలుపుకొని ట్రై చేసి తిని సమోసా మేకర్లు ఎలా తప్పకుండా కామెంట్ చేయండి.
చూసి
లేకుంటే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. అన్నట్లు సమోసా మేకర్ మీరు ఎవరైనా తీసుకోవాలంటే నేను హైలైట్స్లో ఇస్తాను, అంతేకాకుండా స్టోరీలో యాడ్ చేస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి.
ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.